Hi friends, welcome to cbcharepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో sunflower seeds powder అండి, పొద్దుతిరుగుడు విత్తనాల పౌడర్ పొడి చాలా బాగుంటుందండి. ఇది టేస్టీగా ఉంటుంది, మన మామూలు చట్నీ పొడి లాగా ఉంటుంది టేస్టు. దోశల్లోకి, అన్నంలోకి, వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ పొడి వేసుకొని తింటే కమ్మగా ఉంటుంది. దోశల మీద కూడా వేసుకోవచ్చు, ఇడ్లీకి కూడా నంచుకొని తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా చేసుకొని తిని ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయండి. ధన్యవాదాలండి. Thank you very much.
నేనండి ఈరోజు సన్ఫ్లవర్ విత్తనాలతో పొడి చేస్తున్నానండి. అన్నంలో కానీ ఇడ్లీలోకి దేంట్లోకైనా బాగుంటుంది. ఇవి మామూలుగా ఇంగ్లీష్లో అయితే సన్ఫ్లవర్ అంటారు, తెలుగులో అయితే మా పక్క పొద్దుతిరుగుడు పువ్వులు అంటారు. అంటే పొద్దు ఎట్లా తిరిగితే అట్లా పూలు తిరుగుతాయండి. అందుకని ఇది ఆయిల్ విత్తనాలు, ఇవి ఆయిల్ కూడా ఉంటుందండి.
పొద్దుతిరుగుడు విత్తనాలు,
ఇది ఆరోగ్యానికి కూడా మంచిదే. కానీ ఎక్కువ మనము అవి వేయించుకొని విత్తనాలు తింటారు కాబట్టి అవి పైత్యం చేస్తాయి. ఇట్లా చేసుకుంటే కన్నా పైత్యం ఏం చేయవండి. దీనికి కావాల్సిన పదార్థాలు సన్ఫ్లవర్ విత్తనాలు, శనగ్గింజలు, ఉప్పు, నువ్వులు, ఎండుమిర్చి అండి. మీరు కావాలంటే వెల్లుల్లిపాయ వేసుకోవచ్చు. ఇది సింపుల్గా చేసుకునే పొడి అండి. ఇప్పుడు ఇవన్నీ వేయించుకుందామండి మనము.
పొద్దుతిరుగుడు విత్తనాలు చెప్పు.
పొద్దుతిరుగుడు విత్తనాలు
అది సన్ఫ్లవర్ విత్తనాలు అనొద్దు,
అంటే కొంతమందికి అర్థం కాదు కదా, ఇంగ్లీష్లోనే చెప్తే అంటారు.
ఏం అర్థం చేసుకుంటారులేండి.
ఇవి బాణలు పెట్టి స్టవ్ ఆన్ చేసినానండి. మొన్ననేనండి తెచ్చుకున్నా, అవన్నీ బాగలేకుంటే పాడైపోయి యూట్యూబ్ కోసమే బాగా నీట్గా కనపడాలని తెచ్చుకున్నాను. ఐరన్దండి ఇది, 320 రూపాయలు ఎంతో పడింది.
బాగుంది.
ఇది దీంట్లో విశాల్ మార్ట్లో అండి. ఇది కొంచెం వేడెక్కితే వేసుకుందాం. వేడెక్కిందండి, వేస్తున్నా. అదే మధ్య మధ్యలో ఏమన్నా బాగాలే ఉంటాయేమోనని చూస్తాను. ఇంత చిన్నదైతే బాగుంటుందండి పెనము, పెద్ద పెద్ద అయితే ఈ వేయించడానికి ఇది కూడా బాగా వేడెక్కుతుంది కూడా. దీనికి బాగా పసుపు ఆయిల్ రాసి పెట్టేసినానండి. మళ్ళా కడిగినాను. కొత్తది ఏదైనా తెచ్చుకుంటే అట్లా వేసుకోండి.
ఐరన్ అయితే
ఐరన్ది, స్టీల్ది కూడా తెచ్చుకోవాలి. స్టీల్ ఐరన్ అయితేనే బాగుంటుంది. నాన్ స్టిక్ ప్యాన్లు ఏమంత బాగుండదండి, పైన అంతా కోటింగ్ అంతా పోతుంది.
చూడ్డానికే అది బాగుండేది, అంటే మాడకుండా వస్తాయని. దీంట్లోనే ఐరన్లో కూడా బాగా మందంగా ఉండేటివి కూడా ఉన్నాయండి. ఇవి కొద్దిగా వేగాలండి. కావాలంటే మనం ఆయిల్ కూడా వేసుకోవచ్చు. కొద్దిగా ఆయిల్ వేస్తానండి. ఆయిల్ వేస్తే కొంచెము ఎక్కువ రోజులు నిలవ ఉండదు, వేయకుంటే కనుక నిలవ ఉంటుందండి. కొద్దిగా ఒక 2 చుక్కలు అట్లా వేస్తే బాగుంటుంది. ఇది వేగినాక చూపిస్తానండి. మళ్ళీ పొద్దుతిరుగుడు విత్తనాలండి. దీంట్లో కూడా కొంచెం ఆయిల్ వేసుకో. తొందర తొందరగా వేగిపోతాయి. శనగ్గింజలు ఒకటే కానీ పల్లీలు కొంతమందికి శనగ్గింజలు అంటే అర్థం కాదు, అవి కొద్దిగా లేటు కానీ ఇవన్నీ తొందరగా వేగిపోతాయి. ఇవి కూడా వేగిపోయినాయండి, తీస్తున్నా. ఇవి తొందరగా వేగిపోతాయండి. ఇప్పుడు నువ్వులు ఎంచుకుందాము. నువ్వులు కూడా తొందరగా వేగుతాయి. అప్పుడే చూడండి చిటి చిట్లాడిపోతాయి. వేగిపోయినాయండి నువ్వులు. ఇవి ప్లేట్లో వేస్తే తొందరగా వేగుతాయని నేను ప్లేట్లో వేస్తున్నానండి. ఇవి మనం తీసిపోయే లోపల మాడిపోతాయి, అందుకని ఇట్లా మనము ఎన్ని కావాలో అన్ని ఎండుమిరపకాయలు దానికి తగినన్ని అండి. అందాజుకు వేస్తున్నా, అంటే ఒక 15 వేసినానండి. కొంచెం కారం ఉన్నాయి ఇవి, అందుకు కొంచెం ఆయిల్ వేస్తున్నా. ఎక్కువ తింటే ఒక 20 వేసుకో. స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి, ఎందుకంటే ఘాటు అండి. ఈ వేడికే అయిపోతాయి, వేగిపోతాయి. అందుకని ఇది కావాలంటే మనం మిక్సీలో అయినా వేసుకోవచ్చు, దంచుకొని దంచుకోవచ్చు, ఎట్లా కావాలంటే అట్లా. అయిపోయినాయండి, వేయించుకో. ఇవన్నీ చల్లారిపోయినాయండి. ఇప్పుడు రోట్లో వేసుకొని దంచుకుందాము.
ఈ ఎండల కాలం అండి, ఇది ఏంటి ఎండుమిరపకాయలు అవి బాగా మెదుగుతాయి. చలికాలం మెదగవు. కానీ ఏం ఎండలు ఉన్నాయి తెలుసా మాకు, బయటికి పోయేదానికిలే 9 అయితానే భలే ఎండలండి. ఇది కొద్దిగా మెదిగిన తర్వాత ఇవి వేసుకుందాము. ఎండుమిరపకాయలు మెదిగిపోయినాయండి. ఇప్పుడు పల్లీలు, నువ్వులు, పొద్దుతిరుగుడు గింజలు వేస్తున్నా. మీరు కావాలంటే మిక్సీలో అయినా వేసుకోవచ్చు. నేను దంచితే బాగుంటుందని దంచుకుంటున్నానండి. ఇప్పుడు ఉప్పు వేసేసుకుందామండి, బాగా కలుస్తుంది. తగినంత ఉప్పు అండి. ఇది కొంచెము దంచిన తర్వాత చూపిస్తాను. ఇట్లా మా తోసుకుంటా దంచుకోవాలి. మా చిన్న రోల్లే అండి, పెద్దది కాదు. ఈ ఎండలకాలం ఏదైనా మెదిగిపోతుంది, చలికాలమే కొంచెం ప్రాబ్లం. దంచుతుంటేనే మంచి వాసన వస్తుందండి. ఇదంతా ఇట్లా తిప్పుకుంటే అడుగున ఎండుమిరపకాయల పొడి ఉంది కదా, అదంతా కలుస్తుంది. గింజలండి, దాంతో నేను పొడి చేసిన కదా, పల్లీలు నువ్వులు వేసి. మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి. నేను మటుకు ఇప్పుడు రోట్లో దంచుకోవడం ఏమంటే ముద్దకు కాకుండా పొడి పొడిగా అవుతుంది. ఇట్లా అక్కడక్కడ తగులుతూ ఉంటే బాగుంటుందండి అన్నంలో.
పల్లీలు
పల్లీలు కానీ, పొద్దుతిరుగుడు గింజలు కానీ, నువ్వులు కానీ. వేడి అని అంటే ఏం లేదండి, వేడికి వేడి తింటే మంచిది.
ఉష్ణం ఉష్ణేన శీతలం
అందుకని మీరు కూడా చేసుకొని తినండి. నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుంది.
కమ్మగా
ఎక్కడికన్నా పోయి వచ్చినా పిల్లలకి బాక్సులు కట్టాలన్నా దోశకి ఇడ్లీ కంటే కొంచెం నున్నగా, దోశకు ఇడ్లీ కంటే కొంచెం నున్నగా చేసుకోండి.
దోశకు ఇడ్లీకి అన్నం లేక.
అన్నంలోకి అయితే ఇట్లా ఒక మొక్కగా చేసుకోండి. ఈ ఎండల కాలం అయితే ఎక్కడికన్నా పోయి వచ్చినా ఇది వేసుకొని చారు చేసుకున్నా చాలండి.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to cbcharepalli brahmanavantalu.